అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో మంచి కమర్షియల్ కాంప్లెక్స్లో ఒక ప్రాపర్టీ కావాలి, మెయిన్ సెంటర్స్లో అయి ఉండాలి, వన్ టౌన్ మార్కెట్కి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. మన విజయవాడ వన్ టౌన్ బ్రాహ్మణ్ స్ట్రీట్లో అయితే సేల్కి వచ్చిన మంచి కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. గజం స్థలం తక్కువలో తక్కువ రెండు లక్షల పైనే ఉందండి. సో మీరు ఎంక్వైరీ కూడా చేయొచ్చు అనమాట. మొత్తంగా రెండు వందల డెబ్బై గజాల్లో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ రేటుగా అయితే సేల్కి వచ్చింది. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఇది ఇంటి ముందు రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. సో ఈ బిల్డింగ్ అయితే మనకి సేల్కి వచ్చింది. మొత్తంగా రెండు వందల డెబ్బై రెండు గజాలు. ఇది వన్ టౌన్ బ్రాహ్మణ్ స్ట్రీట్ రోడ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. మెజర్మెంట్స్ పరంగా కూడా స్క్వేర్ బిట్ అనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. మొత్తంగా రెండు వందల డెబ్బై గజాలు, ఆల్మోస్ట్ ఐదు కోట్ల పైన వాల్యూ చేస్తుంది. కానీ ఇక్కడ మనకి ల్యాండ్ వాల్యుయేషన్తోనే చూసుకుంటే ఈ జీ ప్లస్ వన్ బిల్డింగ్ తోటి మొత్తంగా ఈ ల్యాండ్ వాల్యుయేషన్ ఈ జీ ప్లస్ వన్ బిల్డింగు నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల మూడు వేల నాలుగు వందల చొప్పున అయితే సేల్కి వచ్చింది. ఇది సుమారుగా నాలుగు కోట్ల యాభై లక్షలు కావచ్చు, నాలుగు కోట్ల అరవై లక్షలైనా కావచ్చు. auctionలో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా అయితే రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఎవరైతే వన్ టౌన్ మార్కెట్లో మాకు ఒక కమర్షియల్ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక వాళ్ళకి ఈ ప్రాపర్టీ యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని మీరు సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.